నేను 2010లోనే రోజుకి 2000 సంపాదించేవాడిని. అలాంటిది ఇప్పుడు రోజుకి 700, 800 సంపాదించడానికి రోజంతా కష్టపడాల్సిన పరిస్థితి. ఇప్పుడు మనం గొంగళి పురుగును చూస్తాం, దాన్ని మనం ముట్టుకోము, అసహించుకుంటాం, అవసరమైతే చంపేస్తాం. అదే గొంగళి పురుగు సీతాకోకచిలుకగా మారినప్పుడు దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాం, చాలా అందంగా ఉందని మెచ్చుకుంటాం, ఇంకా ఏదేదో చేస్తాం. మరి అలాంటప్పుడు మారిన మనిషిని ఇంకా మారని ఆ గొంగళి పురుగులా చూడడం కరెక్ట్ కాదు కదా.
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగి.
నాకు కూడా మానేయాలని ఉందమ్మా, కానీ ఎందుకో అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాను అని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తుంది.
అమ్మా అమ్మా నీ పసివాణమ్మ.
హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. థంబ్నైల్ చూసే ఉంటారు. సో టాపిక్లోకి వెళ్ళే ముందు నాది ఒక రిక్వెస్ట్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే అది ఎక్కువ మందికి రీచ్ అయ్యి నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. ఒకవేళ ఇంతకుముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and support me on YouTube. అసలు నిజం చెప్పాలంటే నాలాంటి వాళ్ళకి శత్రువు ఎవరు ఉండరండి. శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక జూదం మాత్రమే. ఎందుకంటే ఒక మనిషిని ఆర్థికంగా కానీ మానసికంగా కానీ అంటే కృంగిపోయి నాశనం అయిపోయేలా చేస్తుంది. ఇంకా శత్రువైనా సరే అవతలి వ్యక్తి పతనం చూసిన తర్వాత వదిలేస్తాడు. కానీ జూదం అలా కాదు, తన చావును కూడా కోరుకుంటుంది, అంటే సూసైడ్ రూపంలో అన్నమాట. బేసిక్గా మొదట్లో ఎవరు కూడా గ్యాంబ్లర్స్ కాదండి. నేను కూడా చదువుకునేటప్పుడు తర్వాత ఇలాంటి బిజినెస్ చేయాలి, అలాంటి బిజినెస్ చేయాలి అంటే ఒకవేళ మంచి జాబ్ రాకపోతే అలా అనుకునేవాడిని. ఉన్నతమైన ఆలోచనలు, మంచి మంచి గోల్స్ కూడా పెట్టుకునేవాడిని. నేను 2010లోనే రోజుకి 2000 సంపాదించేవాడిని. అలాంటిది ఇప్పుడు రోజుకి 700, 800 సంపాదించడానికి రోజంతా కష్టపడాల్సిన పరిస్థితి. ఈ జూదం ఆడే వాళ్ళకి నేను ఒకటి చెబుదాం అనుకుంటున్నాను.
బ్రో వద్దు బ్రో, ప్లీజ్, ఇక నుంచైనా మానేయండి. మనం డబ్బులు, టైము వేస్ట్ చేసింది చాలు. ఇప్పుడు చెప్పబోయే పాయింట్ మెయిన్, అది కొంతమందికి వేరేలా అనిపించవచ్చు, నచ్చకపోవచ్చు కూడా. నిజానికి జూదం ఆడే వాళ్ళకి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వాటిని జూదంలో సంపాదించవచ్చు అనే ఆశతోటి తొక్కేస్తున్నాం. ఆ ఆశని పక్కన పెట్టి ఆ తెలివితేటల్ని ఏదైనా జాబ్లో కానీ బిజినెస్లో కానీ వాడితే మనం కూడా ఎక్కడికో వెళ్ళొచ్చు, మంచి మంచి గోల్స్ రీచ్ అవ్వచ్చు. ఈ గ్యాంబ్లింగ్లోంచి బయటపడే ఆ సమయంలో కొంతమంది ఒక విషయంలో కన్విన్స్ అవ్వరు. అదేంటంటే, ఒకప్పుడు చాలా సంపాదించే వాళ్ళం, లగ్జరీ లైఫ్ లీడ్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఎక్కడో 15,000కి 20,000కి పనిచేయాలా బ్రో? మనం ఏదో ఒక సిచ్యువేషన్లో డబ్బు మీద ఆశతోటి ట్రాక్ తప్పి ఆ రూట్లోకి వెళ్ళాం, లైఫ్ కోల్పోయాం, తెలుసుకున్నాం. తిరిగి మంచి ట్రాక్లోకి వద్దాం. తర్వాత ఏదో ఒక రోజు మంచి టర్న్ వస్తుంది కదా. ఇప్పుడు ఒకప్పుడు రాంగ్ టర్న్ వచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడో ఒకప్పుడు రైట్ టర్న్ కూడా వస్తుంది కదా. నేను ఈ వీడియో చేసేటప్పుడు టీవీలో ఒక న్యూస్ చూశాను. పాపం ఒకతను ఈ online gambling లో డబ్బులు మొత్తం పోగొట్టుకున్నాడు. తర్వాత తను అందులోంచి బయటపడిన తర్వాత తనకి బయట ఎటువంటి మోరల్ సపోర్టు దొరకలేదు. తర్వాత dipression లోకి వెళ్ళి తను ఒక సెల్ఫీ వీడియో చేసుకున్నాడు. నేను ఇందులో ఇలా నష్టపోయాను, ఇంత నష్టపోయాను, మీరు కూడా ఎవరు ఈ online gambling ఎవరు ఆడకండి అని చెప్పి సెల్ఫీ వీడియో ఒకటి చేసి తర్వాత సూసైడ్ చేసుకొని చనిపోయాడు. అంటే ఈ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా, అంటే రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అలాంటి వాళ్ళని ఏదో వెలేసినట్టు చూడడం, వీడు ఇంతే, వీడు మారడు అని ఫిక్స్ అయిపోవడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు మనం గొంగళి పురుగును చూస్తాం, దాన్ని మనం ముట్టుకోము, అసహించుకుంటాం, అవసరమైతే చంపేస్తాం. అదే గొంగళి పురుగు సీతాకోకచిలుకగా మారినప్పుడు దాన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తాం, చాలా అందంగా ఉందని మెచ్చుకుంటాం, ఏదేదో చేస్తాం. మరి అలాంటప్పుడు మారిన మనిషిని ఇంకా మారని ఆ గొంగళి పురుగులా చూడడం కరెక్ట్ కాదు కదా.
ఇదే కదా, ఇదే కదా నీ కథ.
ఇప్పుడు కొంతమంది ఉంటారు, అంటే పెళ్ళి కాని వాళ్ళు. వీళ్ళు చదువు తర్వాత పెళ్ళి అవ్వబోయే ముందు ఆ టైంలో వీళ్ళు ఏదో ఒక జాబ్లోనో లేకపోతే బిజినెస్లోనో ఉంటారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఆ టైంలో ఈ జూదం జోలికి అస్సలు వెళ్ళకూడదు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే అదే టైంలో ఎక్కువ శాతం వీటికి అట్రాక్ట్ అయ్యి అందులోకి వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నేనున్నాను. నేను జూదంలోకి వెళ్ళకముందు అంటే ఒక బిజినెస్లోనో ఎందులోనో ఉన్నప్పుడు ఒక మంచి అమ్మాయిని చేసుకోవాలి, అంటే పలానా అమ్మాయిని చేసుకోవాలి, బాగా సంపాదించాలి, ఇట్లాంటివన్నీ అనుకుంటాం. కానీ ఎప్పుడైతే ఈ ట్రాక్ తప్పి జూదంలోకి వెళ్తామో అప్పుడు ఆ అమ్మాయిని చేసుకోవడం ఇంపాసిబుల్ అయిపోద్ది. అంటే ఈ జూదంలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అయినా ఒప్పుకోరు కదా. సో ఈ అంటే కెరియర్ టర్న్ అయ్యే ఆ ఏజ్లో అస్సలు వీటి జోలికి వెళ్ళకూడదు. నేను నా వైఫ్ విషయంలో మాత్రం అదృష్టవంతుననే చెప్పాలండి. ఎందుకంటే నేను ఈ gambling లో పీక్ లెవెల్ అడిక్షన్లో ఉన్నప్పుడు నేను అందులోంచి బయటపడడానికి తను చాలా సపోర్ట్ చేసింది. అంటే నేను ఎప్పటికైనా మారి అందులోంచి బయటకు వస్తానని అంటే చాలా కాలం వెయిట్ చేసింది ఓపికతో. అంటే ఈ రోజుల్లో అలా ఎవరుంటారండి? హస్బెండ్ మారడానికి సరైన సమయం కూడా ఇవ్వకుండా డైవర్స్ లాంటివి తీసుకునే ఈ రోజుల్లో అలాంటి వైఫ్ దొరకడం నా విషయంలో మాత్రం అది నా అదృష్టమే. నిజానికి జూదం ఈ ఊబిలోంచి త్వరగా బయటకి పడడం నిజంగా చాలా కష్టం. అంటే రిలేటివ్స్ వీళ్ళు చెప్తూనే ఉంటారు, అరే మానేయచ్చు కదా, ఏదో ఒక పని చూసుకోవచ్చు కదా. ఇవన్నీ ఏంటంటే తనకి కూడా ఆ జూదంలో అనే ఊబిలో చిక్కుకున్న వాడికి కూడా తెలుసు, మానేయాలి, ఏదో ఒకటి పని చేసుకోవాలి, ఈ టైం ఏదో జాబ్ మీద కానీ బిజినెస్ మీద కానీ స్పెండ్ చేయాలి, రిజల్ట్ బాగుంటుంది అని. కానీ అంత త్వరగా బయటకి రాలేరు. నాకు కూడా మా సిస్టర్ ఒకరు, మా అమ్మ వీళ్ళు చెప్తూ ఉండేవారు, ఒరే మానేయమ్మ, ఎందుకు డబ్బులన్నీ పాడు చేసుకుంటావు, ఇదంతా చెప్పేది నువ్వు బాగుండాలనే కదా అని ఇలా చెప్తూ ఉంటారు. వీళ్ళు అలా చెప్పినప్పుడు నాకు ఒకటి గట్టిగా అరిచి చెప్పాలనిపించేది, అమ్మ నాకు కూడా మానేయాలని ఉందమ్మా, కానీ ఎందుకో అందులో నుంచి బయటికి రాలేకపోతున్నాను అని గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తుంది.
ఓ అమ్మా అమ్మా నీ పసివాళ్ళమ్మ.
చివరికైతే అందులో నుంచి, అంటే జరగాల్సిన డ్యామేజ్ జరిగిన తర్వాత అందులో నుంచి బయటకు రావడం జరిగింది. ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది కేవలం నా ఉద్దేశం మాత్రమే, అంటే నా ఇన్నర్ ఫీలింగ్ మాత్రమే. అదేంటంటే నేను డెస్టినీని బాగా నమ్ముతాను. ఈ డెస్టినీ ఏం చేస్తుందంటే, ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారనుకోండి, అందులో నలుగురు నార్మల్గా ఉంటారు, ఒకతను అంటే నేను, ఆ ఐదో వ్యక్తిని నేను. ఓ ఐదో వ్యక్తికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో.
ఐదో వ్యక్తికి తెలివితేటలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ ఐదుగురిలో ఒకరిని తప్పిస్తే మిగతా నలుగురు డెవలప్ అవుతారు కదా. అంటే ఒకవేళ నాకు ఈ జూదం ఇట్లాంటి అలవాటు రాకపోతే నేను ఆ బిజినెస్లో నేను ఒక్కనే ఎదుగుతాను, అంటే వాళ్ళని తొక్కేస్తాను, నేను ఒక్కనే ఎదుగుతానేమో అన్న ఉద్దేశంతో నాలాంటి వాళ్ళను ఈ జూదం అనే ట్రాక్లోకి పంపి సైలెంట్ చేశారనుకోండి, ఆ నలుగురు ఎదుగుతారు కదా. అంటే డెస్టినీ అలా చేస్తుందేమో అని, విధి ఆడే వింత నాటకం అంటారు కదా, అలా చేస్తుందేమో అని నా డౌట్, ఫీలింగ్ అంతే. సో ఫైనల్గా అయితే అన్ని లక్షలు పోగొట్టుకున్న తర్వాత అందులోంచి బయటపడడం జరిగింది. తర్వాత అంటే కాన్ఫిడెంట్ కూడా చాలా పెరిగింది. డబ్బులు పోవడం ఒక పక్క, లాస్ అవ్వడం, అంటే నా కాన్ఫిడెంట్ మాత్రం చాలా పెరిగింది. అంటే ఏదో ఒకటి, ఏదో ఒక మార్గం దొరుకుతుంది, మళ్ళీ తిరిగి సంపాదించవచ్చు. అందులో భాగంగానే ఇదొక మార్గం. అంటే ఏదో ఈ యూట్యూబ్ ద్వారా కూడా ఏదైనా రెవెన్యూ జనరేట్ అయ్యి కొంచెం హెల్ప్ అవుతుందేమో అని ఆశిస్తున్నాను. So please subscribe my channel and support me on YouTube.